Manchu Vishnu ప్రధాన పాత్రలో నటించిన 'Kannappa' సినిమా విడుదలకు సిద్ధమైంది. జూన్ 27న విడుదల కాబోతున్న సినిమా ప్రమోషన్ కార్యక్రమాలను విష్ణు స్పీడ్ పెంచాడు. గత ఏడాది నుంచి వాయిదా పడుతూ వస్తున్న ఈ సినిమాను ఎట్టి పరిస్థితుల్లో విడుదల చేయాలని విష్ణు గత 2-3 నెలల నుంచి డే అండ్ నైట్ కష్టపడి వర్క్ పూర్తి చేయించాడని తెలుస్తోంది. విఎఫ్ఎక్స్ వర్క్ విషయంలో Manchu Vishnu తీవ్రంగా నిరాశకు గురి అయ్యాడట. మొదట చేసిన వర్క్ విషయంలో అసంతృప్తి కారణంగానే మరోసారి పూర్తి వర్క్ చేయించాడని, అందుకే సినిమా ఇంత ఆలస్యమైందని ఆయన సన్నిహితులు చెబుతూ ఉన్నారు. విఎఫ్ఎక్స్ వర్క్ విషయంలో ఆలస్యం అయినప్పటికీ విడుదల తర్వాత ఖచ్చితంగా అభిమానుల నుంచి ప్రశంసలు దక్కుతాయని, శివభక్తులు ప్రతి ఒక్కరూ ఈ సినిమాను ఆరాధిస్తారని, అభిమానిస్తారని మేకర్స్ బలంగా నమ్ముతున్నారు. సినిమా టీజర్ విడుదల అయిన సమయంలో అంచనాలు పెరిగాయి. అంతేకాకుండా శివుడి పాట విడుదల తర్వాత కూడా పాజిటివ్ బజ్ క్రియేట్ అయింది. అయితే టీజర్లో విష్ణు చెప్పే శివయ్య అనే డైలాగ్ ట్రోల్స్కి గురి అయింది. చాలామంది సోషల్ మీడియాలో ఆ బిట్ను కట్ చేసి రకరకాలుగా వినియోగించారు. కేవలం సోషల్ మీడియాలోనే కాకుండా ఒక సినిమాలో కూడా ఆ శివయ్య అనే డైలాగ్ను వాడటం వివాదాస్పదం అయింది. ఆ సినిమా నుంచి శివయ్య అంటూ కమెడియన్ చెప్పే డైలాగ్ను తొలగించారు. కానీ సోషల్ మీడియాలో మాత్రం ట్రోల్స్ కంటిన్యూ అవుతున్నాయి. ప్రస్తుతం నెట్టింట ఈ విషయానికి గురించి ప్రముఖంగా చర్చ జరుగుతున్న నేపథ్యంలో Manchu Vishnu స్పందించాడు. ఒక ఇంటర్వ్యూలో శివయ్య డైలాగ్ను తెగ ట్రోల్ చేస్తున్నారు కదా, వాటిపై మీ స్పందన ఏంటి అని ప్రశ్నించిన సమయంలో విష్ణు సున్నితంగా స్పందించాడు. ఆ విషయానికి గురించి పెద్దగా ఆందోళన, ఆగ్రహం లేదు అన్నట్లుగా చెప్పుకొచ్చాడు. ఎవరు చేసినా తప్పే అంటూనే ఆ విషయాన్ని గురించి నేను ఎక్కువ సీరియస్గా తీసుకోవడం లేదని విష్ణు అన్నాడు. సినిమా వాళ్లు మా ఇంట్లో వాళ్లే. వారే ఆ డైలాగ్ను ఫన్నీగా చూశారు. దేవుడి పేరును కామెడీగా వాడటంను నేను ఎప్పుడూ సహించను. అయితే వారిపై నేను ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి అనుకోవడం లేదు. మనల్ని ఏమన్నా అంటే వాళ్ల కర్మకు వాళ్లు పోతారు. అలాగే దేవుడిని అవహేళన చేసిన వారికి ఖచ్చితంగా కర్మ చుట్టుకుంటుంది అని నమ్ముతున్నాను అంటూ Manchu Vishnu చెప్పుకొచ్చాడు. Kannappa సినిమాలో ప్రభాస్, మోహన్ బాబు, మోహన్ లాల్, అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్ ఇంకా ప్రముఖ నటీ నటులు ముఖ్యమైన Guest Roles కనిపించారు. ఈ సినిమాకు Mukesh Kumar Singh దర్శకత్వం వహించారు. భారీ అంచనాల నడుమ భారీ బడ్జెట్తో రూపొందిన ఈ సినిమా ఏమేరకు సక్సెస్ అవుతుందా అని అంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. పాన్ ఇండియా రేంజ్లో ఈ సినిమాను రిలీజ్ చేయబోతున్నారు.